హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం గుత్తి వంకాయ కర్రీని ప్రెషర్ కుక్కర్లో కేవలం ఐదు నిమిషాలలో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ చాలా బాగుంటుందండి కుక్కర్లో ప్రిపేర్ చేసినా కూడా. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క, మూడు ఇలాచీలు, రెండు లవంగాలను వేసుకొని దోరగా వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే పావు కప్పు వరకు పల్లీలు వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోండి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి పల్లీలని, అప్పుడే చక్కగా లోపల వరకు వేగుతాయి అన్నమాట. పల్లీలు మనకి ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. నువ్వుల్ని కూడా వేయించుకోండి. నువ్వులు చాలా తొందరగా వేగుతాయండి, ఒక అర నిమిషం వేగితే సరిపోతుందన్నమాట. చూస్తున్నారు కదా, నువ్వులు వేగితే మనకి చిటపటలాడుతూ ఉంటాయండి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పది సెకండ్ల పాటు మీరు ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. ఆ వేడి మీదే ఎండు కొబ్బరి పొడి వేగుతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. వీటిని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మెత్తగా ఉండాలన్నమాట. ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. రెండు మీడియం సైజు టమాటోలను కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. వీటన్నిటిని కూడా మరోసారి మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. మనకి ఎక్కడా కూడా ముక్కలు రాకుండా ఉండటానికి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక పావు కేజీ వంకాయలు తీసుకొని వీటిని శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టుకోండి. వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నాలుగు పక్షాలుగా కట్ చేసుకోండి. అంటే ఫోర్ పార్ట్స్గా ఈ విధంగా కట్ చేసుకోండి. ఇదే విధంగా అన్నిటినీ కూడా కట్ చేసుకోవాలండి. ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న మసాలాని పెట్టుకుందామండి వీడియోలో చూపిస్తున్న విధంగా. సేమ్ ఇదే ప్రాసెస్లో అన్ని వంకాయలకు కూడా ఈ విధంగా మసాలాని కూర్చుకోండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని pressure cooker పెట్టుకొని దాంట్లోకి నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. వంకాయ కర్రీకి కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుందండి. ఇందులోకి మనం స్టఫ్ చేసుకున్న వంకాయల్ని ఈ విధంగా ఒక్కొక్కటిగా ప్లేస్ చేసుకోండి. వీటిని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్లో మనం స్టఫ్ చేసుకోగా మిగిలిన గ్రేవీని కూడా ఇందులో వేసుకుందామండి. ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వంకాయలతో పాటు ఇవి కూడా కుక్ అయిపోతాయండి. ఇందులోనే ఒక టమాటో కూడా ఇదే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ వంకాయలు మనకి ఒక ట్వంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుందండి. అప్పటి వరకు కూడా మీరు ఇలా కలుపుతూ వేయించుకోండి, సరిపోతుంది. జస్ట్ ఒక రెండు నిమిషాలు అయితే చాలండి, మనకి వంకాయలు కొంచెం మగ్గినట్టు అనిపిస్తుంది అనమాట. ఒక ట్వంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకోండి. మీకు గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ అనేవి అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇలా వాటర్ పోసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు కూడా మీరు కుక్ చేసుకోండి, సరిపోతుంది. టూ విజిల్స్ వచ్చినాక మీకు చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, వంకాయలు కూడా చక్కగా మగ్గిపోయినాయి. మనం వేసుకున్న ఆయిల్ అంతా కూడా పైన తేలుతూ గ్రేవీ చూడడానికి చాలా చక్కగా ఉంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వంకాయలు చక్కగా మగ్గిపోయినాయి, చిదమకుండా చాలా చక్కగా వస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని పైనుంచి సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుని మరొకసారి బాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ గ్రేవీ కర్రీ ప్రెషర్ కుక్కర్లో రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసేసుకున్నాం కదా. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టండి, సింపుల్గా అయిపోతుంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో మన కామెంట్ సెషన్లో మెన్షన్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. మరొక హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు కూడా బాయ్ బాయ్.